హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మా పాప అయితే గుమ్మానికి మామిడాకులన్నీ కుచ్చి కట్టేసింది. ఇంకా గుమ్మాలకు పసుపు రాసి ముగ్గులు కూడా పెట్టేసింది. ఏదో తనకు వచ్చిన ముగ్గులన్నీ వేసింది, బాగానే ఉన్నాయి. ఇంకా నేనైతే పరమాన్నం వండుతున్నాను అమ్మవారికి. ఒకే రకం చేస్తారా మీరైతే? నాలుగైదు రకాలు చేస్తారా? నేనైతే ఒకటి రెండే చేస్తానండి. ఇవన్నీ చేసుకోవడానికే టైం ఎక్కువ పో సరిపోతుంది. మనం పూజ ప్రశాంతంగా చేసుకోలేము అని నా ఉద్దేశము, అంతేనండి. ఆవు పాలతోటి ప్రసాదం అయితే వండుతాను నేను. ఇంకా ఏదైనా ఇంకొకటి చేస్తే చేస్తాను, లేకపోతే శనగలు పెడతాను నానబెట్టి. హెవీగా పండగలన్నీ చేసుకుంటా పొయ్యి దగ్గరే సరిపోద్దండి టైము. ఇంక పూజ ఎప్పుడు చేసుకుంటాను చెప్పండి? నా ఉద్దేశం అయితే అదే. నేనైతే భక్తి కావాలి కానీ ప్రసాదాలు ఎన్ని రకాలు పెట్టేమా అని అనేది కాదండి నా ఉద్దేశంలో. అదిగో ఇంకా ప్రసాదంలో అన్నీ బాగానే వేసాను కానీ ఒకటి మిస్ అయింది, ఏదో చెప్పండి మీరు. ఏదో మిస్ అయింది, అది మీరు చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.